JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలిపట్టణం మున్సిపాలిటీ పరిధిలోని 32వ వార్డు ఇన్ఛార్జి అమరా యాదగిరి సుబ్బరాయుడు గుప్తా ఆధ్వర్యంలో వైసీపీ ప్రచారం అత్యంత వైభవంగా సోమవారం జరిగింది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో చేరి ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు కళాకారుల వేషంలో ప్రదర్శన చేపట్టారు. చూపరులను ఆకట్టుకున్నారు. అనంతరం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ టీడీపీ నాయకులు కావ్య కృష్ణారెడ్డిపై పలు విమర్శలు చేశారు. అలాగే చంద్రబాబు నాయుడుపై కూడా పలు విమర్శలు చేశారు.
ఎన్నికల్లో ప్రచార నిమిత్తం ఈరోజు 32వ వార్డుకి వచ్చిన సందర్భంగా మా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అంతా కూడా ఎంతో ఘనంగా స్వాగతం చెప్పినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి చేతులెత్తి నమస్కరిస్తాను. చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పథకాలు పేదవారికి ఇచ్చి ఆదుకున్నారో మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. గతంలో ఏ పథకాలు ఇవ్వకుండా ఏ విధంగా మోసం చేశారో కూడా చంద్రబాబు నాయుడు గారు అదంతా కూడా మీరు ప్రత్యక్షంగా చూశారు. ఎందుకంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారి పాలన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు జగనన్న అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి మంచి చేస్తూ ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి అనేది చేస్తూ పోతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ శ్రీలంకలాగా అయిపోతుంది, లేదా సొమాలియాలాగా అయిపోతుంది అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈరోజు 6 పథకాల ద్వారా ఏదో చేస్తాను అని చెప్పి చెప్పడం విడ్డూరంగా ఉందని కూడా ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఇచ్చేది 6 పథకాలు కావచ్చు, కానీ జగనన్న ఇచ్చింది ఈరోజు ఎన్ని పథకాలు ఒక్కసారి ఆలోచించండి. మన బిడ్డ భవిష్యత్తుకి మంచి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించాలని ఈరోజు దాదాపు కావలి నియోజకవర్గంలో 25,000 ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన అందరికీ తెలియజేస్తున్నాను. ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారికి అధికారం వచ్చిన 14 సంవత్సరాలు కూడా ఒక్క ఇంటి స్థలం ఇవ్వగా, గతంలో ఇంటి స్థలాలు ఇచ్చారంటే అది రాజశేఖర రెడ్డి గారికే జరిగింది, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికే జరిగింది అనేది ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏది ఇచ్చినా చేసినా కూడా అది ఒక్క జగనన్న రాజశేఖర రెడ్డి వారే సాధ్యమైంది అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉందని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కరోనా ఉదయగిరి నియోజకవర్గంలో నాకు టికెట్ కావాలని అడిగిన వ్యక్తి ఈ రోజు టీడీపీ అభ్యర్థి. ఆ రోజు టికెట్ కాలేదని అది కూడా ఎలక్షన్స్కి 3 నెలల ముందు పోయి తెలుగుదేశం టికెట్ కావాలని అడిగిన వ్యక్తి ఈ రోజు ఆ రోజు టికెట్ ఇవ్వలేదని వైఎస్ఆర్సీపీకి రావడం జరిగింది. ఏడు మళ్ళీ వైసీపీ టికెట్కి ఈ రోజు ఎలక్షన్స్ 5 సంవత్సరాలు కూడా ఎక్కడ కనిపించలేదు. ఈ రోజు మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు వైసీపీ టికెట్ ఉదయగిరి కావాలని అడగటం, జగన్మోహన్ రెడ్డి గారు వారికి రిజెక్ట్ చేయడం, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కావలికి టికెట్ అవ్వడం మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ప్రజలు గతంలో ప్రజారాజ్యం నుంచి కూడా మీ అందరికీ తెలుసు, ప్రజలనే ఓడిపోయినా కూడా ఉన్నాం. తర్వాత 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. కావలి నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయంగా ఈరోజు నేను పనిచేస్తున్నాను. ఈ రోజు వచ్చి చెప్తారు, ఈరోజు ఈ తెలుగుదేశం నాయకులు చెప్పేవి మోసపోకండి, ఎందుకంటే వారికి అబద్ధాలు చెప్పడం ఆనవాయితీ. 2009 నుంచి కూడా ఈరోజు ప్రజలకు సేవ చేస్తూ మీ అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో నేను ఉంటున్నాను.
ఈరోజు మనకు ఒక సువర్ణ అవకాశం రాబోతుంది. ఈరోజు మూడోసారి మనం ఎమ్మెల్యేగా గెలిస్తే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మనకి మంచి అవకాశం అయిపోతాడు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి మనకి మంచి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక పక్క విజయసాయిరెడ్డి గారు ఈరోజు మన పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. అటువంటి మంచి మనిషి ఈరోజు మనకి ఎంపీ అయితే మనకి జగనన్న తర్వాత జగనన్న గారి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. అటు విజయసాయిరెడ్డి గారు, నేను బీదా మస్తానే ఉన్న గారు, అదేవిధంగా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మేమంతా కూడా కలిసికట్టుగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాకపోతే ఈరోజు తెలుగుదేశం నాయకులు వస్తారు, గతంలో చేసిన ఫౌండేషన్ స్టోన్స్ ఎక్కడ కూడా పనులు చేసిన పని లేదు. కానీ ఈరోజు వచ్చి అది చేస్తాం, ఇది చేస్తాం, నాకు ఆ ఐడియాస్ ఉన్నాయి, ఈ ఐడియాస్ అని ప్రతి ఒక్కరికి ఐడియాస్ ఉంటాయి. కానీ దాన్ని కార్యరూపం దాల్చడమే ముఖ్యం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఫౌండేషన్ స్టోన్స్ వేయడానికే పరిమితం. కానీ జగనన్న ఫౌండేషన్ స్టోన్ చేసేది కాదు, కంప్లీట్ చేసేదానికే జగనన్న ఎప్పుడు కూడా ముందుంటాడు అనేది గుర్తుపెట్టుకోవాలి.